విశాఖ మేయర్పై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. Y.C.Pకి చెందిన గొలగాని వెంకటకుమారి మేయర్ పదవి కోల్పోయారు. డెబ్బై నాలుగు ఓట్ల మద్దతుతో మేయర్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు కలెక్టర్ ప్రకటించడంతో కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు. Y.C.P సభ్యులు అవిశ్వాసం బహిష్కరించగా వామపక్ష కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాలేదు.
రాష్ట్రంలోనే ఏకైక మహానగరపాలక సంస్థ జీవీఎంసీ కూటమి పరం కావడం లాంఛనంగా మారింది. కూటమి పార్టీల సభ్యులందరూ కలిసి విశాఖ మహానగరపాలక సంస్థ మేయర్ను పదవి నుంచి దించారు. కొన్ని రోజులుగా తీవ్ర ఉత్కంఠ రేపుతున్న మేయర్పై అవిశ్వాస తీర్మానం ఎలాంటి ఉద్రిక్తతలకు తావివ్వకుండా ప్రశాంతంగా ముగిసింది. ఇరుపక్షాలు క్యాంపు రాజకీయాలు నడిపినప్పటికీ ఎలాంటి హడావుడి లేకుండానే అవిశ్వాస తీర్మానం నెగ్గింది. కూటమి పార్టీలకు సొంత బలం అరవై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరికి పదకొండు మంది ఎక్స్ అఫీషియో సభ్యులు జత కావడంతో మొత్తం డెబ్బై నాలుగు మంది తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు. కలెక్టర్ హరేంధిర ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక కౌన్సిల్ సమావేశం నిర్వహించి ఓటింగ్ చేపట్టారు. మేయర్పై అవిశ్వాసం వ్యక్తం చేస్తూ తీర్మానానికి అనుకూలంగా డెబ్బై నాలుగు మంది చేతులు ఎత్తడంతో తీర్మానం గెలిచింది.
జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం.
జీవీఎంసీలో మొత్తం తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉండగా అందులో ఒక స్థానం ఖాళీగా ఉంది. వీరిలో వైసీపీ నుంచి వచ్చి టీడీపీకి మద్దతు పలికిన వారితో కలిపి మొత్తం నలభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. జనసేనకు పద్నాలుగు మంది, బీజేపీకి ఇద్దరు సభ్యులు ఉండగా వైసీపీకి ముప్పై మంది కార్పొరేటర్లు ఉన్నారు. సీపీఐ, సీపీఎంకు ఒక్కో సభ్యుడు ఉన్నారు. కూటమికి ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడిన మొత్తం పదకొండు మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఉండగా వైసీపీకి ముగ్గురు ఉన్నారు. ఈ సమావేశానికి హాజరైన డెబ్బై నాలుగు మంది తీర్మానానికి అనుకూలంగా ఓటేయడంతో మేయర్ కథ ముగిసింది. అవిశ్వాసం తీర్మానం వీగిపోయేలా చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది. కార్పొరేటర్లను ఏకంగా దేశం దాటించి క్యాంపు నిర్వహించింది. మేయర్ కన్నీరు కారుస్తూ సానుభూతి సంపాదించాలని చూసినా లాభం లేకపోయింది. రెండు రోజుల ముందు వరకు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన వైసీపీ చివరకు చేతులెత్తేసింది. మేయర్ స్థానం నిలుపుకోవడం అసాధ్యమని తేలిపోవడంతో ప్రయత్నాలు విరమించుకుంది. కూటమి నేతలంతా కలిసికట్టుగా పనిచేసి అవిశ్వాస తీర్మానం నెగ్గించారు.